Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే శనగల కూర, తర్వాతకి వచ్చేసి సద్దరొట్టె అయితే చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. శనగలు రాత్రంతా అయితే నానబెట్టి అయితే తీసుకున్నాను చూడండి, అప్పుడే ఉబ్బేవే శనగలు కూడా. ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు పొడుగు కాకుండా ఇట్లా అడ్డం కట్ చేసుకున్నాను, ఇట్లా బాగుంటుంది. టమాటా పండ్లు మిక్సీ బట్టి అయితే తీసుకునేనే. అల్లము, ఎల్లిపాయి, కొత్తిమీర మూడింటిని కలిపి అయితే దంచేనే. జీలకర్ర, ఆవాలు. ఇంకా సద్దరట్లు చేసుకోవడానికి అయితే సద్దపిండి అనమాట. ఇంకా కారము, ఉప్పు, పసుపు, నూనె ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి పొయ్యి అయితే అంటిద్దామండి.
ఓకే.
ఇంకా పొయ్యి అయితే అంటించానబ్బా. ఇంకా బాలే పెట్టుకొని అయితే శనగల కూర అయితే చేద్దామండి. తగినంత నూనె అయితే వేసుకుందామండి. ఈరోజు అదేమి కొంచెం ఎండున్నాగానే వచ్చామే, ఎందుకంటే ఈ శనగలు కొంచెం ఉడకల కదా, అంతలో వచ్చి రొట్టె కూడా చేస్తున్నాను.
ఇప్పుడు ఇప్పుడు నానబెట్టావు కదా, మరి ఉడికేయాలా?
టైం అవు మరి ఉడకద్దా?
సపరేట్ ఉడకబెట్టాలా?
సపరేట్ ఏం అవసరం లేదు, ఇంక నానబెట్టాం కాబట్టి దీంట్లోనే కొంచెం బాగా ఉడకల్లా చేసేటప్పుడు.
ఆ, మరి అట్లా చెప్పు.
ఏం వినా
ఏం లేదు.
ఇంకా నూనె అయితే కాగింది. ఫస్ట్ అయితే జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. ఇంకా ఇప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. దూరం ఉండి వినా సిట్లుతుంది.
ఉమ్,
కరివేపాకు కూడా వేసుకుందాం ఇట్లే.
ఉమ్.
ఇవన్నీ అయితే ఏగిన తర్వాత అయితే మాత్రానికి మనం మిక్సీ పట్టుకున్న టమాటా పండ్లని వేసుకుందామండి.
ఇంకా అది బాలికి లొక్కి తీయాల చూడు.
ఇది దీనికే
ఆ,
తీమరు నువ్వే పట్టకారు ఉండాలి కదా,
తీయాల. పట్టకర ఉండాలా, సుత్తన్న ఉండాలా.
గాలి మీకు
రాణి చల్లగా.
నేనైతే మాడముచ్చుకోని ఉండే, వాన పడుతుందేమో అంతట్లా. ఇంకా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే మాత్రానికి ఎర్రగయ్యేవే. ఇంకా ఇప్పుడైతే మాత్రం టమాటా పండ్లని మిక్సీ పట్టుకుని వేసుకుందామండి. టమాటా పండ్లు ఇట్లా మిక్సీ పట్టి వేసుకుంటే కొంచెం గుజ్జు అనేది వస్తుంది, అందుకనే మిక్సీ పట్టేది చూడండి నేను.
ఇంకోటి ఏ మసాలా అయితే వేయడం లేదు. ఇంట్లో దంచి పెట్టిన అల్లము కొత్తిమీర,
ఎల్లిపాయ.
ఎల్లిపాయలు ఇది మాత్రమే వేస్తున్నాను అబ్బా. అసలు మసాలాలు ఏటివైతే తీసుకోవడం లేదు. ఉడుకుబట్టే కొంచెము నూనెలో మగ్గని ఇవన్నీ. ఇంకా ఇవన్నీ ఇట్లా వేగిన తర్వాత అయితే ఇంకా ఇప్పుడు కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసుకుందాము. కారం వేసుకుందామండి, పసుపు వేసుకుందామండి. ఇప్పుడు అట్లే రుచికి సరిపడా ఉప్పు వేస్తాము. అట్లే దంచి పెట్టుకున్న అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయ వేసుకుందామండి. ఇవన్నిటిని ఇట్లా కలుపుకుందాము. అన్నీ బాగా కొంచెం నూనెలో వేగిన తర్వాత అయితే మనము రాత్రల్లా నానబెట్టుకున్న శనగల్ని ఇందులోకి అయితే వేసుకుందామండి.
ఏసై శనగలు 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 ఏసై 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 ఏసై. <laughs> ఏమి
తిన్నికి
సరిపోయా లే.
కలుపుతాను అన్నీ. శనగలు కూడా వేసిన తర్వాత ఇవంతా కారం, ఉప్పు కొంచెము శనగలకి అయితే పట్టుకొని ఇట్లే ఉన్ని మూత అయితే ముచ్చుతాను. మంట
నువ్వు మంట గడ్డి తీసేలా ఆరిపోయిన వస్తుంది, అది సన్నగా వండుతుంది.
యాలేదు, సన్నగా పెట్టాను, కట్లు తీసేసలే నీడ ఆడగంటుతుందప్ప.
పెట్టు మరి మంట.
పెద్దగా పెడితే నీళ్ళు వేసిన తర్వాత వేసి బాగా దగ్గ దగ్గ పెడితే ఇంకా అయిపోయాయి. ఉండు కొంచెం ఊక అట్లా కాక నన్ను ఎక్కడ కానీ అట్లా చేస్తావు ఊగుసో. నన్ను చేసేది చేస్తాను, ఊకు మధ్యన తగలదు వినదు. నువ్వు
సలహాలు ఇస్తావు, నచ్చితే తీసుకోవచ్చు.
సలహాలు ఇచ్చింటి అది అది చేసేటప్పుడు
అదే శవంగాలు షీర్ కుర్మా.
అవి
చాలు.
చాలా ఇది ఉత్తవే మామూలు ఇట్లా నానబెట్టినాక ఉప్పేసి ఉడకబెడితే కూడా బాగుంటాయి, బాగా తినిబిద్ది అవుతుంది అప్పుడు కూడా.
వీడియో ఆన్ చేసాము, మాట్లాడండి.
కొద్దిసేపు తర్వాత ఇంక ఇప్పుడైతే తీసి మూత తీసి ఒకసారి కలుపుకొని నీళ్ళు అయితే ఎత్తామండి. ఇంకా
తెలుగులో అంటుంది. బేబే ABCDEFG అమ్మాయి కాదు, మనము మన పాత వీడియోస్ అని ఒకసారి కలిసి కూర్చొని చూద్దాం బేబీ.
ఓ ఓ
కానీ మన ఇంట్లో టీవీ లేదే. ఉండిన టీవీ అటు ఇటుగా ఉంది ఫ్రెండ్స్, అది దాన్ని రిపేర్కి తీసుకోవాలా ఏమలే.
ఇంకొకటి నేనైతే ఊకే రాత్రల్లా నానబెట్టుకుని శనగలు తీసుకున్నాను కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పట్టుకుంటుంది. అదే ఉడకబెట్టుకొని రాత్రల్లా నానబెట్టి ఉడకబెట్టుకుంటాం కదా, అట్లయితే తర్వాత ఇచ్చి కొన్ని నీళ్ళు వేసుకొని తింపేసుకున్నచ్చు ఉడకబెట్టుకొని. ఇవి ఉడకబెట్టలేను మొత్తానికి. ఇప్పుడు దీంట్లోనే బాగా ఉడకబెట్టుకున్నారు కాబట్టి కొన్ని నీళ్ళు అయితే ఎక్కువ పడతాయి, దగ్గరకు అవుతుంది నీళ్ళు ఎక్కువ వేసుకునండి. బాగా ఉడకాలి ఇవి. ఇవంతా దగ్గరికి అవుతుందిలేండి, మళ్ళీ అంత దగ్గర కాదు, కొంచెం గుజ్జు ఉండాలి మరి.
ఓకే,
ఇంకేం లేదు వినా, ఉడికితే అయిపోయిలే. లాస్ట్ కొంచెం కొత్తిమీర ఒకటి పైన చల్లితే అయిపోయింది, అంతే.
అంతేనా?
ఇంకా నన్ను అంత లోపలే రట్లకి పిండి కూడా నానబెట్టుకుంటాను.
ఓకే.
పాప కూడా ఈడే ఉండండి.
నాకు బొంబాయిలో ఇట్లాంటిదే చేసి పెడుతుండ్రి. ఇది చేప గాసం ఉంటుంది కదా ఎలిగాడు నాను.
చేప తెలుగు వినా నాకు.
అంటే ఈ జొన్నలు కాదు, తెల్లగా ఉంటాయి చూడు జొన్నలు. చీ జొన్నలు అంటాను మీ ఏ భీమరట్టుగానిలే, అది సొగం సొగం ఇస్తుండ్రు, అది కాదు ఇది.
తెల్లజొన్న భీమరట్టి
ఇవి ఏంటి ఇప్పుడు జొన్న మొక్క శనగలు, తెల్ల శనగలు ఉంటాయి చూడు ఇట్లా, అవి వాటితో చేస్తుండ్రి.
శనగలు. ఆవు ఆవు ఆవు
భీమరొట్టి చేస్తారని నీకు ఎవరు చెప్పారు బొంబాయిలో?
బొంబాయిలానా? నువ్వే అంటే
అంటనే
మరి నాకెట్లా తెలుస్తుంది వినా? ఆడ ఎట్లుంటుందో, ఆడ నిమిషం కూడా ఉండిపోద్ది కదా నాకు. ఎంతసేపు ఉన్నా మనం పల్లెటూరు పల్లెటూరే, నాకు ఎక్కడ ఉండిపోద్ది అంతేమి.
మన పల్లెటూరు మన టౌను అని కాదు కానీ మన ఊరు వదిలేసి ఏదైనా పెద్ద ఊర్లకు వెళ్ళి వచ్చినప్పుడు కొన్ని రోజులకే మన ఊరు మిస్ అవుతాం మనం.
అవు
మన ఊరు ఎన్ని రెట్లు మేలో మనకు, అది అది వేరులేండి. మన ఊరు మన అనేది వేరు. ఇంకా అమ్మో కొత్తగా వస్తుంటుంది కదా మన ఊరు, మనకే కొత్తగా వస్తుంటుంది వచ్చేటప్పుడు.
అవు ఎంత మిస్ అయితే అనిపిస్తుంది నాకైతే.
నేనైతే బొంబాయి పోయి వచ్చేటప్పుడు స్టేషన్, రైల్వే స్టేషన్ కాట నుంచి ఇక్కడ మనూరు ఆటోలో ఇట్లా టర్నింగ్ తిరుగుతా కదా, ఎమ్నూరు టర్నింగ్ కాడ చౌరస్తా అంటారు.
ఆ? ఆ.
ఎమ్నూరులో చౌరస్తా కాదులే, ఏమోలే, నాలుగు రోడ్లు ఉంటాయిలే, సర్కిల్ లక్కుంటుంది అదనలా.
ఏం? ఆ. ఆ.
ఆడు మనూరు కల్లా ఎమ్నూరు కల్లా తిరిగే కల్లా ఆటోలు బస్సులు వస్తాయి. అటు నడుచుకుంటూ వస్తున్నాను.
ఉమ్.
అంటే ఆ ఫీల్ అటు నుంచి అటు నడుచుకుంటూ వస్తారు కదా, అన్నీ చూసుకుంటూ వస్తున్నాను రోడ్డుకి. ఆహా ఓహో ఏం మారలేకుంటున్నది మరి.
<laughs> మన ఊరికి వచ్చాం కదా అని తృప్తి.
నేను అదే ఊర్లోకి వచ్చినాక ఇడిచిపెట్టి ఆట వరకు కాదు, ఇంకా ఇంకా మన ఇంకా ఎంటర్ అవుతున్నాగానే మంత్రాలయం బోర్డు కానీ వస్తుంది చూడి.
ఆ.
ఆదనికంటే ముందు మంత్రాలయం వస్తా కదా.
ఈ అక్కడ నన్ను చూసినావు.
నన్ను ఆదోనిలో ఎక్కేది అప్పుడు అట్లా చూసుకుంటూ పోతాను.
ఆ.
ఇంకా అది వచ్చినప్పుడే వచ్చేసినాంలే మన ఊరికి అనుకుంటాం. ఎందుకంటే దాంట్లో అమ్మే టీ అమ్మేవాళ్ళు అవి అమ్మేవాళ్ళు హిందీలోనే మాట్లాడినా మరి తెలుగులోకి షిఫ్ట్ అవుతారు ఎమ్మడే.
ఆ.
ఎందుకంటే అందరూ ఉండేది తెలుగు వాళ్ళు కదా.
అవు.
అమ్మా తెలుగు మాటలు వినపడొస్తాయి, అమ్మా రిలాక్స్. అంతకుముందు వరకు అన్న భయ్యా వడాపావ్ కిత్నా హే, భయ్యా ఓ కిత్నా హే, పానీ బాటిల్, ఇవన్నీ మన ఊరు.
ఉమ్.
అమ్మా మన అక్షరాలు గోడ మీద కనుసుకునే సంతోషం అవుతుంది రావంగ రావంగ తెలుసా.
<laughs>
బెంగళూరు పోయినప్పుడు అట్లా, బెంగళూరుకి మా ఇక్కడమ్ముడు పోయింటి కదా పనిచేసేకి, వచ్చేటప్పుడు ఇంకా అన్నీ మన తెలుగు అక్షరాలు కనపడడం మొదలవుతుంది సగం దూరం వచ్చినాక.
ఆ. అవు. అవు.
ఇంకా అమ్మయ్య వచ్చేసాంలేరా అనుకుంటాను.
ఆ.
ఇంకా ఒక కాన్ఫిడెన్స్ వచ్చేస్తాను అనమాట. ఇంకా అమ్మ వచ్చేసాంలే అనే ధైర్యం.
అవునులే.
ఏమో నాకే అట్లా మరి అందరికి అట్లా నాకు తెలియదు.
నేను ఇక్కడ దగ్గర దగ్గర ఉండే చుట్టుముట్టు పల్లెలు పల్లెటూర్లు ఉంటాయి కదా, అదల్లా తిరిగాను. కానీ పెద్ద పెద్ద ఊర్లు సిటీలు ఆదోని కూడా సరిగ్గా చూసలేను నన్ను తెలుసా.
ఎవరు తిరుగులాడారా నువ్వు ఊక అదోనంటే ఏడిది ఆడ దిగింటాము, అటు నుంచి మన ఊరికి వచ్చింటాము అంతే. ఎవరు తిరుగులాడింటారు అది అలా గర్ర గర్ర గర్ర.
అవు, ఎవరో చుట్టాలు ఉంటాయి కదా, గట్ల గట్ల తిరిగేది వచ్చేది. అంత దూరం చుట్టాలు కూడా ఎవరు లేరు.
ఏ
అంటే అక్కడ అట్లా ఊర్లో ఉండే వాళ్ళు కూడా అంతా పల్లెటూరులోనే.
గట్టిగా మాట్లాడితే ఎమ్నూర్లా కాలనీల పేర్లు చెప్తారు. జొమాటో పోయేటప్పుడు పోతుంటాం కదా, ఫలానా ఏరియా చూడు అంటారు.
అవు అవు.
నాకు ఆ ఏరియా పేరు అదే అనుకుని తెలుదు
తెలీదు. ఆ, తిరిగింటా ఊకే కానీ పేరు తెలియదు.
తెల్దు. తిరిగి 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 అటు పోయినాక ఇదేనే, ఓహో దీని పేరు ఇదే అట్లా జొమాటో పోయినాక అర్థమైంది నాకు ఈ ఏరియా ఆ ఏరియా అని.
అవు.
ఎన్ని ఏరియాలో అనుకునేవి అట్లా లెక్కేసా మరి.
ఉమ్. ఎప్పుడు మా ఇంటికెళ్ళే తిరుగుతుండే.
No flashback, leave it.
ఏంటికి? ఏంటికి?
ఎందుకు పదే పదే చూస్తుంటారు ఎవరైనా మీ బాబాయ్ వాళ్ళు మళ్ళీ వీళ్ళు బాగుండదు.
ఏంటికి?
1 2 3 చూడు పట్టేదనేమతి.
కాదు విను, ఈరోజు వినోద్ కటింగ్ చేయించుకొని వచ్చాడా? కటింగ్ చేయించుకొచ్చుకున్నాడా? ఉడుకుతుంది.
అబ్బో వేడి దమ్ము.
కటింగ్ చేసుకొచ్చుకున్నాడు, ఈ సైడ్లో ఒకటి కట్ చేసుకున్నాడు, నెత్తి మీద అట్లే పెట్టుకున్నాడు. అసలు కటింగ్ చేయించుకున్న వాళ్ళ అక్క కూడా కనపడ్డు.
నీకు 100 సార్లు చెప్పింటే నేను గుండు చేయించుకుంటాను ఒకసారి, నా వల్ల కావట్లేదు.
గుండె ఏంటి చేయించుకుంటావు? ఏంటి చేయించుకుంటావు గుండు?
ఆ పాపకి నీళ్ళు తాపింటే కొన్ని.
అవుతా అయిపోయా. ఇంకా ఇదంతా ఉడకని ఇంక ఈ లోపల అయితే పిండి తడిపి పెట్టుకుంటాను. మా చిన్న తల్లిని ఊక చేస్తాను. వస్తాను ఉండమ్మా. మా పాప పెద్ద పాప అనుకునేది లేకుంటే కాడ ఇది ఇంత వెనకలే వెనకలే తిరుగుతుండే. వస్తానమ్మా నీ వద్దకే.
మళ్ళా
ఇంకా మొత్తానికి అయితే ఇప్పుడు చూద్దాం రండి, దగ్గరికి అయితే పడింది శనగల కూర.
మంట దగదగ పెడితే దగ్గర పడదా మరి? ఇంకా ఉడకల్లా చూడు.
చూస్తా, కలుపుదాం ఒకసారి.
నాకైతే ఇటువంటి సరిపోతుందప్ప, మరి మీరు ఎట్లా చేసుకుంటారో నాకు తెలియదు. ఇంకా
ఇట్లుంటేనే సరిపోతుంది మరి. బాగుందిలే, ఇప్పుడే దింపుదాం ఇంకా.
అది సరిపోయింది. ఇంకా దింపేగానే
దింపుతాను. ఇంకా కొత్తిమీర వేసి
కొత్తిమీర ఏంటికి అంత బార్లు పడుతుంది అది.
కడిగినే ఆ తేమ ఆరలేదు, ఇట్లా తీసుకొని వచ్చాను. నీళ్ళంటే ఆ పాపకి ఒకసారి ఇట్లా కలిపి దింపుతాను విన. పిండి పిండి కలపాలి విన. నన్ను పాపని ఇంతసేపు ఊగి చేసి, మా పెద్ద పాప కూడా వచ్చేదే, చిన్న పాప ఇద్దరికి నెత్తికి నూనె అంటించి నెత్తి దువ్వే తలకాయలు ఇది దగ్గరికి అయ్యేది, ఇద్దరికి నెత్తి దువ్వుతీ. ఇంకా పిండి కలుపుతాను.
ఓకే, ఇది దించు మరి ఉండాలా.
ఉన్నానులే, పిండి కలిపేంత వరకు ఒకటి ఉన్నానులే. నన్ను సొమ్ము తెస్తున్నా లేదా? తెచ్చేయండి. ఓ ఏడిది రట్టి తిందు రట్టి. లేదా రట్టి తినాలి నువ్వు, పిండి తింటే తంతాను ఇంకా.
దింపారు.
ఇంకా శనగల కూర అయితే మాత్రానికి దింపుతాను. ఇంక ఈ లోపల అయితే నేను పిండి కూడా తడిపి పెడుతుని. ఎక్కువ చపాతీలాగా నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు, అప్పటికప్పుడే ఇట్లా పిండి తడుపుకొని రట్లు కొట్టేసుకునొచ్చు. కొట్టేస్తాను. ఇంకా శనగుగ్గులు అయితే రెడీ అయ్యావు కదండి. ఇంకా సద్దరొట్టె అయితే చేద్దామండి.
ఎస్ అయ్యేది చెయ్యి కాల్చుకునేవు నువ్వు. ఓకే, అంతే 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 అంతే. లేపేసినావా? ఇరిగిపోయిందా? Very good.
ఏయ్ ఊకుంటే ఏమైతుంది?
నా నువ్వుకే కూర్చున్నాను నేను కాడే. బ్రష్ చేయి మీద అనుకున్నాను కదా, సారీ అమ్మ.
అలా అండి.
కూర్చో మరి, కూర్చో. నువ్వు రావా?
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మరి నాన్న వస్తే వీడియో ఒక ట్రైపాడ్కి పెడతా తీ.
రా. మొత్తానికైతే శనగల కూర సద్దరొట్టె అయితే రెడీ అయిందబ్బా. ఇంక ఇప్పుడైతే మేమందరం కూర్చొని తింటాము. మాతో పాటు మా ఇరకు కూడా ఉన్నది ఈడ. రా నేను తిందాం, చేస్తా. కుక్కకేనవుతుంది.
జోక్ గుర్తొచ్చింటుంది ఏదన్నా.
దా తిందాం దా.
ఫ్రెండ్స్ మేమైతే తింటున్నాము. సో హెబ్రి అయితే మాకంటే ముందుగా తింటుంది.
పెడతాను చూడే. శనగల కూర సద్దరొట్టె అయితే మాత్రానికి చాలా బాగుందబ్బా. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.